Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు, అలాగే cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పింఛన్లు పెంచుతామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. అయినా కూడా ఈ పింఛన్ల పెంపు అనేది ఇప్పటి వరకు కూడా చేయలేదు. ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఏమైనా ప్రకటన ఉందా అంటే ఈ పింఛన్లకు సంబంధించి cm revanth reddy గారు ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఇప్పటికే cm revanth reddy గారు ఎక్కడా కూడా ఎవరు కూడా ఊహించిన విధంగా ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేశారు. ఈ నాలుగు పథకాలను విడుదల చేయడంలో మనకు ఎంతోమంది ప్రజలైతే సంతోషపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మనకి ఏదైతే cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ల పెంపు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలను, నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలల పైన అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. ఇక మొన్న ఇరవై ఇరవై ఆరో తారీఖును కూడా నాలుగు పథకాలు విడుదల చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు cm revanth reddy గారు ఈ యొక్క పథకాలకు ఏదైతే నాలుగు పథకాలను ఒకేసారి విడుదల చేసినట్లుగానే ఇక్కడ చేయూత పింఛన్లను విడుదల చేయడానికైనా డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ చేయూత పింఛన్ల గురించి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది, cm revanth reddy గారు ఏం చెప్తున్నారు, ఇంతకీ ఈ పింఛన్ల పెంపు ఉంటుందా లేదా, ఇలాగే మనకు పోనీ పింఛన్ల పెంపు లేకపోయినా కొత్త పింఛన్లైనా ఇస్తారా ఇవ్వరా అనే వివరాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ మీకోసమైతే నేను తీసుకొచ్చాను. దయచేసి ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో డబ్బులు అనేది మనం వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. అందులో కొంత భాగాన్ని మాలాంటి వారి కోసం సహాయం చేయండి. ఇక్కడ ఎదురుగా ఆల్రెడీ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదు. ఎంతో డబ్బులు అనేది మనం వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని పంపించండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు గతంలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొస్తాం. ఇక గతంలో రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఆ రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేలు ఇస్తాం. ఇక నాలాంటి వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఆ నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయినా కూడా ప్రభుత్వం ఏర్పడింది, సంవత్సరం పూర్తయిపోయింది. దాదాపు పద్నాలుగు నెలల వరకు కూడా పాలన సాగించింది మన ప్రజాప్రభుత్వం. ఇక cm revanth reddy గారు ఈ పింఛన్ల పెంపు విషయాన్ని మటుకు ఇప్పటి వరకు కూడా ఆయన వెల్లడించలేదు. ఇక ఇప్పటికీ మొన్నటికి మొన్న చూసుకుంటే గత నెల ఇరవై ఆరో తారీఖున ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేశారు ఆయన. ఈ నాలుగు పథకాలు కూడా కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్త ఇందిరమ్మ ఇండ్లు కానీ, మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేనటువంటి భూమి లేనటువంటి మహిళలకు ఆరు వేల రూపాయలు కానీ, ఇక రైతు భరోసా ద్వారా భూమి ఉన్నటువంటి పేదలకు ఎకరానికి ఆరు వేల రూపాయలు, ఇలా నాలుగు పథకాలను ఒకేసారి విడుదల చేశారు. కానీ ఇక్కడ పింఛన్ల పెంపు కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా నాలాంటి వికలాంగులు కానీ, వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, ముఖ్యంగా వృద్ధులు వృద్ధులు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పింఛన్ల పైన ఎటువంటి ప్రకటన చేయలేదు. ఎందుకు ఎటువంటి ప్రకటన చేయలేకపోతుంది, కారణాలు ఏంటి అని చూస్తే దీనికి అనేక కారణాలు అయితే ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక గతంలో మనకు మంత్రులు సీతక్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన cm revanth reddy గారు అంతా కూడా చెప్పడం జరిగింది. కానీ పెంచుతాం త్వరలోనే అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకు ఈ పింఛన్ల పెంపు పైన అయితే ప్రకటన చేయకపో చేయలేదు. ఎందుకు చేయలేకపోతున్నారని చూస్తే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. ఇక ఈ పింఛన్లకు ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది ప్రభుత్వం మీద ప్రతి నెల కూడా. మళ్ళీ కూడా ఈ పింఛన్ల పెంపు అనేది చేయాలంటే మనకు మరికొన్ని కోట్ల రూపాయల అవసరమైతే ఉంది. కాబట్టి ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది కాబట్టి కొత్త పింఛన్ల విషయంలో కొంచెం వెనకబడి ఉన్నాం, త్వరలోనే ఈ కొత్త పింఛన్లను విడుదల చేస్తామని కూడా cm revanth reddy గారు మనకు నిన్నటి రోజున జరిగినటువంటి మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ ఈ పింఛన్ల కోసం ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, త్వరలోనే ఈ పింఛన్ల కార్యక్రమాన్ని మేము ముందుకెళ్తాం, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీ మేరకు ఇప్పటికే కష్టంలో ఉన్నా కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లక్షల మంది మనకు పెన్షన్దారులకు, అలాగే కొత్త పింఛన్ల కోసం పెంపు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ పింఛన్ల పెంపును ఖచ్చితంగా చేపడతాం అని కూడా cm revanth reddy గారు నిన్నటి రోజున మనకు ప్రెస్ మీట్ అనేది పెట్టి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక త్వరలోనే ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రకటన చేసేటట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే డిసెంబర్ నెల వరకు కూడా పింఛన్లు అనేది పూర్తి చేయడం జరిగింది. ఇక జనవరి నెల పింఛన్లను ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై తారీఖు పైన మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కాకుండా మనకు పెన్షన్దారులంతా కోరుతున్నది ఏంటంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున పింఛన్లు ఇస్తే బాగుంటుంది, పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్లు మన రాష్ట్రంలో కూడా ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు పింఛన్ల పంపిణీ చేస్తే బాగుంటుందని కూడా అడుగుతూ ఉన్నారు. దీనిపైన కూడా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక ఏ నెల పింఛన్ ఆ నెల ఇస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు జనవరి నెల పింఛన్లు ఫిబ్రవరి, ఫిబ్రవరి నెల పింఛన్లు మార్చిలో ఇలా కాకుండా జనవరి నెల పింఛన్ జనవరిలోనే, ఫిబ్రవరి పింఛను ఫిబ్రవరిలోనే ఇలా పింఛన్ల పంపిణీ చేస్తే బాగుంటుందని ఇక్కడ పెన్షన్దారులంతా కూడా కోరుతూ ఉన్నారు. ఇక త్వరలోనే దీనిపైన ప్రెస్ మీట్ అయితే ఉంటుంది. cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన మనకు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత అధిష్టానం మనకు మేరకు ఇక్కడ మన ప్రభుత్వంలో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకుంటాయా, ఇక కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా ప్రకటన చేస్తారనేది కూడా మనం చూడాలి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి.